అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పెయిన్స్, బాడీ పెయిన్స్, ఈ పెయిన్స్ తగ్గడానికి రకరకాల ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి, లేకపోతే కొన్ని కొన్ని మనం చిట్కాలు కూడా చెప్పాము. సరే, కొన్ని పాత నొప్పులు అంటారు. అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా తగిలేటండి కాదు, ఎప్పుడో తగులుతాయి నొప్పులు. అవి ఎప్పుడో తగిలే చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన ఆశ్రమానికి వచ్చినప్పుడు, సార్ నేను పదేళ్ల క్రితం కింద పడ్డాను, లేకపోతే నేను చిన్నప్పుడు కింద పడ్డాను అని చెప్పి కొన్ని నొప్పుల గురించి చెప్తూ ఉంటారు. నాకు కాలు బెణికింది, లేకపోతే చేయికి దెబ్బ తగిలింది, అది నొప్పి వస్తూ ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. యూజువల్గా డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఏంటంటే ఎప్పుడో తగిలిన దానికి ఇప్పుడు ఏం చేస్తారండి, వదిలేండి, దాన్ని ఏదో కాపడం పెట్టుకోపోండి అని చెప్తారు. కానీ వీటిని పాత నొప్పులు అంటారు. అంటే ఫ్రెష్గా వచ్చేటువంటి నొప్పుల్ని కంట్రోల్ చేయడం చాలా ఈజీ, ఎందుకంటే అక్కడికక్కడ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, ప్లస్ సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ సిమ్టమ్స్ని బట్టి మనం వెళ్ళొచ్చు. కానీ ఎప్పుడో తగిలినటువంటి ఈ నొప్పులు తగ్గాలంటే మాత్రం దానికి డీప్గా వెళ్ళి స్లోగా స్టడీగా పనిచేసేటువంటి ఐటమ్స్ మనకు కావాలి. దాంతోనే అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మార్కెట్లో ఈ పాత నొప్పులకి పనిచేసేటువంటి ఎటువంటి మెడిసిన్ లేదు. లేదు నొప్పి పుస్తక కామ్గా ఉండని చెప్తారు, కానీ అది పూర్తిగా ఆ నొప్పిని తగ్గించి, ఎందుకంటే ఆ తగిలినటువంటి ఆ టిష్యూ స్వెల్లింగ్ కానీ, లేకపోతే అక్కడ వాటర్ చేరడం కానీ, అలాగే రెడ్నెస్ కానీ, ఇటువంటి ఏమీ ఉండవు. కానీ ఆ కంట్యూషన్ ఎప్పుడో తగిలినటువంటి ఆ నొప్పికి తగినటువంటి ఆ స్టిమ్యులేషన్ అయితే ఉండిపోతుంది. అందుకని ఈ పాత నొప్పులు కంట్రోల్ చేయడం చాలా కష్టం. కానీ మనకు కష్టం కాదు, ఎందుకంటే మనది ఇంటర్నేషనల్ మెడికల్ షాప్ కదా, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి నెంబర్ వన్ మెడికల్ షాప్ మనది. అదేనండి మన వంటిల్లు. దీంట్లో మందులు ఉంటాయి, మందు లేకపోయినా మనం మందులు తయారు చేసుకుంటాం కదా, చెప్తున్నా. దానికి దీనికి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే దీనికి కావాల్సింది మీకు ఆవాలు. ఓకే, ఆవాలు, దాంతోపాటు ఉల్లిపాయలు, ఈ రెండు, కొంచెం పసుపు, ఈ మూడు ఉండాలి. మీకు ఆల్రెడీ అర్థమైపోతుంటుంది నేను చెప్పంగానే, ఏం చెప్ప ఏముంటాయి, దేంట్లో ఏముంటాయి అంతా పిక్చర్ వచ్చేస్తుంది కదా ఇప్పుడే. ఈ ఆవాల్లో మనకు కావాల్సిన లినోలిక్ యాసిడ్, లినోలినిక్ యాసిడ్, ఇవన్నీ వొలటైల్ ఆయిల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇవి పైన మనం ఎక్స్టర్నల్గా అప్లై చేస్తే లోపలికి అబ్జర్వ్ అవుతాయి ఇవి, ఎందుకంటే బయోఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ కూడా అంటే ప్లాంట్ సోర్స్ నుంచి వచ్చాయి కాబట్టి మన బాడీ దీన్ని కొత్తగా కన్సిడర్ చేయదు. ఓకే ఆవాలే కదా, నేను రోజు తింటాను కదా, అవి ఆవాలంటుంది బాడీ. కాబట్టి అది అందుకని దాంట్లో నుంచి వచ్చేటువంటి ఏ ఫ్లేవర్నైనా ఏ ఆయిల్ అయినా సరే అది అబ్జర్వ్ చేసుకుంటుంది లోపలికి. అది బెనిఫిట్. అందుకే మనకు నొప్పి ఎక్కడ ఉంటే పొట్టలో వేసేస్తే అక్కడ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, రాకుండా డైరెక్ట్గా ఎక్కడైతే ఉందో అక్కడ టార్గెట్ మజిల్ మీద, జాయింట్ మీద మనం వేయచ్చు అనమాట. సరేనా? ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆవాలు నల్ల ఆవాలు, నల్ల ఆవాలు అలాగే ఉల్లిపాయలు అని చెప్పాం కదా, ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు, ఆ పెద్ద పెద్ద లావు లావి కాదు, చిన్నవి ఉంటాయి. ఏరి మరీ తీసుకోండి, ఎందుకంటే దాంట్లో సల్ఫర్ కాంటెంట్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి ఫ్లేవనాయిడ్స్ ఏవైతే యాసిడ్స్ ఉంటాయో న్యాచురల్ ఆయిల్స్, అవి పెద్ద అయ్యే కొద్దీ వాటి కాంటెంట్ తగ్గిపోయి వాటర్ తయారవుతుంది, ఉత్త వాటర్ ఎక్కువ ఉంటుంది కాంటెంట్. అందుకని అంత కాన్సన్ట్రేటెడ్ మనకు దొరకవు పెద్ద వాటిల్లో. అందుకని ఎతికి మరీ చిన్నవే సెలెక్ట్ చేసుకోవాలి, చిన్న ఉల్లిపాయలే సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని చిన్న ఉల్లిపాయలు ప్లస్ అలాగే ఈ ఆవాలు రెండు తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు కూడా అక్కర్లేదు, ఎందుకంటే దీంట్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోదు. కొంచెం కావాలంటే కొంచెం యాడ్ చేసుకుని ఏం కాదు. దాంతో కలిపి నూరండి, పేస్ట్ లాగా అవుతుంది. అది ఈ పేస్ట్ని ఏ జాయింట్ మీద ఏ మజిల్ మీద అయితే మీకు పాత నొప్పులు ఉన్నాయో దాని మీద దీన్ని పట్టులాగా వేయండి. వేయడం చేయొద్దు, జస్ట్ పచ్చిదాన్ని, పచ్చిగా ఉన్నదాన్నే పూసేసి వేసిన తర్వాత ఇప్పుడు మనం పసుపు ఒకటి తయారు చేసుకున్నాం. పసుపు తయారు చేసుకున్నాం అంటాం, కొంటున్నాం అని చెప్పలేదు నేను, గుర్తుపెట్టుకోండి. పసుపు కొమ్ములు దంచి చేసుకుంటే అది మందు. మీరు బయట దొరికేటువంటి పసుపును తెచ్చి తీసుకుంటే అది ఏందో నాకు తెలియదు, అది మందు లెక్క అయితే పని చేయదు, సరేనా? కాబట్టి ఈ పసుపుని మీరు ఏదైతే పౌడర్ లెక్క చేసుకొని ఉంటారు కదా, దాన్ని ఈ ఏదైతే మనం పట్టులాగా వేసాం కదా దాని మీద పసుపుని చల్లండి. అది మొత్తం కవర్ అయ్యేటట్టు, అంటే కొంచెం బ్రౌనిష్గా వైట్గా ఉన్నటువంటి ఆ ఉల్లిపాయ ఆవాల పేస్ట్ కనిపించకుండా పసుపుని మొత్తం చల్లాలి. పసుపు గుండ కూడా చేసుకోవాలంటారు, అంటే పసుపుని కొంచెం నీళ్లు కలిపేసి చిన్న ముద్దలాగా వేస్తారు. ముద్దలాగా చేసి దాన్ని పైన కప్పాలి. అంటే రెండు లేయర్లు వాడుతున్నాం మనం ఇక్కడ, కింద లేయరు, దాని మీద మళ్ళీ పై లేయర్ వాడుతున్నాం. పసుపు ఏం చేస్తుంది నేను చెప్పక్కర్లేదు, ఎంత అద్భుతంగా అది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుందో మీకు తెలుసు. ప్లస్ అది దాంట్లో ఉండేటువంటి ఈ వేడి క్రియేట్ చేస్తుంది. బేసికల్గా అది వేడి అంటే వ్యాసో డైలటేషన్ అక్కడ జరుగుతుంది. అట్ the same time కింద వేసినటువంటి లేయర్ ఏమో ఆ కాంటెంట్ లోపలికి అబ్జార్బ్ చేసుకునేటువంటి వోలటైల్ ఆయిల్స్ ఉన్నాయి. దాని మీద మనం పసుపు వేయడం వల్ల మీకు హీట్ అనేది అక్కడ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, రిలాక్స్ అవుతుంది, మందుతో పాటు హీట్ లోపలికి వెళ్తుంది. ఇది ఇక్కడ ఓన్లీ మందు పోదు, మందుతో పాటు హీట్ కూడా పెడుతుంది. కాబట్టి అక్కడ ఎక్కడైనా సరే లోపల ఉన్నటువంటి పాత నొప్పుల్ని చాలా ఎఫెక్టివ్గా క్లియర్ చేస్తుంది. నాలుగైదు రోజుల్లోనే రిజల్ట్ కనిపిస్తుందంట. చూడండి, కొంతమంది వాడుతున్నారు, కొంతమందికి నాలుగైదు రోజులు అని చెప్పారు కానీ అంతే, ఎందుకంటే మన స్కిన్ అంత సెన్సిటివ్ ఉండదు కదా. చిన్న పిల్లలకైతే బాగా పనిచేస్తుంది, అంతే, స్కిన్ చాలా సప్పుల్గా ఉంటుంది కాబట్టి. ఏజ్ పెరిగే కొద్దీ స్కిన్ కాస్త ముద్దుగా తయారవుతుంది కాబట్టి ఇది లోపలికి అబ్జర్వ్ అవడానికి టైం పడుతుంది, కానీ రిజల్ట్ వస్తుంది. దీన్ని చేసి చూడండి, ఎటువంటి ఎన్ని సంవత్సరాల క్రితం తగిలినటువంటి పాత నొప్పులైనా సరే దీంతో ఖచ్చితంగా పోతాయి. వాడి చూడండి మిత్రులారా.
సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానం తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.